హాయ్ అండి, welcome to our YouTube channel Merudama Lifestyle. Srisailam వెళ్ళే దారిలో మనం చూడవలసిన ప్రదేశంలో చాలా ఉన్నాయండి. అందులో సాక్షి గణపతి దేవాలయం ఒకటి. ఇందులో వినాయకుడు ఆదిదేవుడు కాబట్టి తొలి పూజ, తొలి దర్శనం అన్నీ ఆయనకే చేయాలి అన్నమాట. సాక్షి గణపతి దేవాలయము శ్రీశైలానికి 4-5 కిలోమీటర్ల దూరంలో ముందే ఉంటుందండి. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాతనే ఎవరైనా శ్రీశైలం వెళ్ళాలి ఫ్రెండ్స్. మేము శ్రీశైలం వెళ్ళే ప్రతిసారి ఇక్కడైతే ఫస్ట్ సాక్షి గణపతి వారిని దర్శించుకున్న తర్వాతే శ్రీశైలానికి అయితే వెళ్తామండి. నేను కొన్ని డీటెయిల్స్ చెప్తాను, ఈ వీడియో పూర్తిగా చూడండి. శ్రీశైలం వెళ్ళకముందు తొలి దర్శనం సాక్షి గణపతి స్వామివారిని దర్శనం చేసుకోవాలని మన పురాణాలు చెప్తున్నాయి. సాక్షి గణపతికి ఉన్న ప్రత్యేకత గురించి తెలుసుకుందాము. సాక్షి గణపతి స్వామివారిని సాక్షి గణపతి అని ఎందుకు అంటారు అంటే, శ్రీశైలానికి వచ్చినటువంటి ఎంతోమంది భక్త మహాశయులు స్వామి అమ్మవార్లని దర్శించుకున్నట్టుగా ఈ యొక్క సాక్షి గణపతి కైలాసంలో సాక్ష్యం చెప్తారు. ఈ సాక్షి గణపతి భక్త మహాశయులందరికీ కూడా ఏ విధంగా దర్శనమిస్తారు అంటే, భక్తులందరికీ గోత్రనామాలు కూడా ఆ స్వామివారి తన తొండంతో ఎడమవైపుకు మడిచి రాస్తున్నట్టుగా ఉంటారు. రాసుకొని ఆ కైలాసంలో శ్రీ భ్రమరాంబ మల్లేశ్వరులకు ఫలానా భక్తులు వచ్చారు అని సాక్ష్యం చెప్తారు. అందుకే సాక్షి గణపతికి సాక్షి గణపతి అని పేరు వచ్చింది. ఈ ఆలయం వేకువజామున 5 గంటలకు ఓపెన్ చేస్తారు. భక్త మహాశయులందరికీ దర్శన భాగ్యం కల్పిస్తారండి. రాత్రి 11 గంటల వరకు కూడా ఆలయం తెరిచి ఉంటుంది. ఒకవేళ లేటుగా వెళ్ళినా కానీ మనమేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొండపైకి వెళ్ళేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. స్వామివారిని దర్శించుకునే టైంలో మనం కళ్ళు మూసుకొని కానీ కోరికలు లోపల చెప్పుకోవడం కానీ అలాంటివి చెయ్యకండి. ఎందుకంటే కళ్ళు మూసుకొని మనసు లోపల అసలు చెప్పొద్దంట. మనము ఇంత దూరం నుంచి వెళ్ళినందుకు స్వామివారిని తనివి తీరా తృప్తిగా చూసి కళ్ళు తెరిచి మన కోరికలు కూడా వాళ్ళు వీళ్ళు పక్కన వింటే ఏమనుకుంటారో అని అనుకోకుండా స్వామివారిని చూసి మన కోరికలు అయితే గట్టిగా పైకి చెప్పాలంట అండి. ఇంత జర్నీ చేసి శ్రీశైలం పైకి కొండపైకి వెళ్ళగానే సాక్షి గణపతి దగ్గరికి అబ్బా చాలా చల్లదనంగా ఆ వాతావరణం, మనం చేసిన జర్నీ అంతా మర్చిపోయి హ్యాపీగా అనిపిస్తుందండి. ఈ వీడియో అయితే చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.